అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలోని మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో స్థాపించబడిన అత్యంత ప్రతిష్టాత్మక వైద్య సంస్థ. ఈ సంస్థ 2014 జూలైలో ప్రకటించబడిన ఫేజ్ 4 ఎయిమ్స్లో ఒకటిగా భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ద్వారా నిర్మించబడింది. ఈ విశ్లేషణలో ఎయిమ్స్ మంగళగిరి యొక్క చరిత్ర, సౌకర్యాలు, సేవలు, సవాళ్లు, భవిష్యత్తు ఆంక్షలు మరియు దాని ప్రాంతీయ ప్రభావాన్ని ఆసక్తికరంగా, సమగ్రంగా విశ్లేషిస్తా. పూర్తిగా ఈ వీడియో చూడండి. అద్భుతమైన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఎయిమ్స్ మంగళగిరి యొక్క నేపథ్యం మనం ముందుగా మాట్లాడుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం 2014లో భాగంగా రాష్ట్రానికి హామీ ఇచ్చిన ఒక ముఖ్యమైన సంస్థ. 1686 కోట్ల రూపాయలతో 183 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడిన ఈ సంస్థ 2019లో ఓపీ సేవలను ప్రారంభించింది. 2024 ఫిబ్రవరిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీనికి దేశానికి అంకితం చేశారు. ఈ సంస్థ గుంటూరు మరియు విజయవాడల మధ్య జాతీయ రహదారి పక్కన పచ్చటి కొండల మధ్య అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో సేవలు అందిస్తోంది. Guntur medical college, NRI hospital వంటి ఇతర వైద్య సంస్థలతో కలిసి ఈ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్లో వైద్య కేంద్రంగా మార్చడంలో ఎయిమ్స్ మంగళగిరి కీలక పాత్ర పోషించిందని చెప్పొచ్చు. ఎయిమ్స్ మంగళగిరి 960 పడకల సామర్థ్యంతో నిర్మించబడింది. ఇది ఢిల్లీ ఎయిమ్స్ 3669 పడకల తర్వాత అత్యధిక పడకలు కలిగిన ఎయిమ్స్లో ఒకటిగా నిలుస్తుంది. ఈ సంస్థలో అనేక అత్యాధునిక సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని చెప్పాలి. ముఖ్యంగా వైద్య సేవల్లో జనరల్ మెడిసిన్, శస్త్రచికిత్స, ఆర్థోపెడిక్, గైనకాలజీ, అలాగే పీడియాట్రిక్స్, ఈఎన్టీ, ఆప్థమాలజీ వంటి అనేక విభాగాల్లో అవుట్ పేషెంట్స్ మరియు ఇన్ పేషెంట్ సేవలు అందిస్తుంది. ఇక రోగ నిర్ధారణ సౌకర్యాలు తీసుకున్నట్లయితే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ 135 రూపాయలకు మాత్రమే. అలాగే ఈసీజీ 50 రూపాయలు, ఛాతీ ఎక్స్రే 60 రూపాయలు, అల్ట్రా సోనోగ్రఫీ 323 రూపాయలు, మయోగ్రఫీ 630 రూపాయలు వంటి పరీక్షలు నామమాత్ర రుసుముతో అందుబాటులో ఉన్నాయి. అత్యాధునిక సాంకేతికత గురించి మాట్లాడుకున్నట్లయితే 2025లో రోబోటిక్ సర్జరీ సౌకర్యం ప్రవేశపెట్టింది. ఇందులో మోకాల మార్పిడి శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించబడ్డాయి. డ్రోన్ సేవల ద్వారా 15 కిలోమీటర్ల దూరంలోని నూతక్కి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి రక్త నమూనాలు తీసుకొచ్చే సాంకేతికత కూడా ఇక్కడ ప్రారంభమైంది. టెలిమెడిసిన్ విషయానికి వస్తే కరోనా సమయంలో ప్రారంభించిన ఈ పరామర్శ సేవలు సోమవారం నుంచి శనివారం వరకు ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు ఫోన్ ద్వారా వైద్య సలహాలు అందించబడుతున్నాయి. విద్య మరియు పరిశోధన విషయానికి వస్తే ఎంబీబీఎస్ విద్యార్థులకు క్షేత్రస్థాయి శిక్షణ, అధునాతన పరిశోధన కేంద్రాలు మరియు మెట్రానిక్స్ వంటి భవిష్యత్ ప్రణాళికలు ఈ సంస్థను వైద్య విద్యలో అగ్రగామిగా నిలిపాయి. ఇక ఫీజుల విషయానికి వస్తే ఎయిమ్స్ మంగళగిరి యొక్క అతిపెద్ద ఆకర్షణ ఏంటంటే సరసమైన వైద్య సేవలు. కేవలం 10 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజుతో అవుట్ పేషెంట్ సేవలు అందించబడుతున్నాయి. ఈ తక్కువ ధరలు పేదలకు కూడా అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో తెచ్చాయి. ఉదాహరణకు థైరాయిడ్ ప్రొఫైల్ టెస్ట్.